సరే, రేపు నాకు పనులు.
ఈ ఏరియాలో నడు చేస్తాను. బండి రోజు వస్తుంది సార్ వచ్చిన కాడ నుంచి అయినా. నీళ్ళు కూడా ట్యాంకీలు పెట్టి చేపిస్తాను.
ఉన్నప్పుడు మేము ఫోన్ చేసి అడుగుతాము. అడిగిన పొద్దు వీళ్ళు ఒక్కొక్కసారి కొద్దిగా మాకు రెస్పాన్స్గా ఇయ్యరు. దాని వలన మేము గట్టిగా అడిగితే నీళ్ళు ఇప్పుడు వస్తాయి అప్పుడు వస్తాయి, వదలడం కూడా నైట్ టైంలో వదులుతారు. ఆ టైంలో పట్టుకొని పండుకోవాలంటే పొద్దున్న లేచి పనులకు పోయేవాళ్ళు
డ్యూటీలు పోయేవాళ్ళు, డ్యూటీకి పోతే
సాయంత్రం నాలుగున్నరకు వదులుతున్నారు. అది ఆరు గంటల వరకు వస్తాయి, మళ్ళీ ఆఫ్ చేసి మళ్ళీ పది గంటలకు ఇడుస్తున్నారు.
నెల్లూరు కాదు, ఇప్పుడు వచ్చే మంచి నీళ్లు మారిని మంచి చెత్త బండి వస్తుంది, కాలువలు తీస్తారు, ఒకటి ఒకటి జరుగుతాయి.
వస్తాయి.
రెండోది ఏం చేయాలంటే ఆ డబ్బాలు ఉన్నాయి కదా, అవి తీసుకొని ఆటోలో వచ్చినప్పుడు ఇస్తే.
అంటారు, మళ్ళీ వేస్తా అంటారు అందరూ. దానివల్ల మీకే ఇబ్బంది కదా. ఇచ్చినామా? బాగుందమ్మా, చేస్తానమ్మా, చేస్తున్నాము. ఇప్పుడే చూస్తారు, తొందరగా చేస్తాను. హలో,
ఎంత తీసినా.
కూడా పోతలేదు.
దా.
కార్పొరేషన్ పగిలిపోయిన ఇల్లులు ప్రైవేట్ ప్రాపర్టీ, ప్రైవేటా? ఇది కార్పొరేషన్.
ఇది కార్పొరేషన్.
ఇంత ఎందుకు తిన్నాడు?
కారు
అంటే ఈ బిల్డింగ్ ఆయన కట్టాడా, కార్పొరేషన్ కట్టాడు?
ఇది ఫస్ట్ అది కొట్టేసి తర్వాత ఇది కొట్టేద్దాం.
కార్ పార్కింగ్ కోసం.
ఫస్ట్ అది కొట్టేసి తర్వాత ఇది కొట్టేద్దాం. ముందర రెండు రూములు.
మనం ఎక్కడో చోటు నుంచి అన్నా ఫండ్ తీసుకోవాలి సార్.
కాదు,
అందుకే మనం ఎక్కడన్నా ఆలోచించాలి సార్.
విఎల్టీ వేస్తే వాడు రాసుకుంటాడు, నేను విఎల్టీ కట్టాను, ఇది నాదే అంటాడు.
వాళ్ళు విఎల్టీ వేయించుకుంటారు.
ఎందుకంటే ఆక్యుపై చేయడానికి, ఎవిడెన్స్ క్రియేట్ చేయడానికి విఎల్టీ వేయించుకుంటారు.
ఒకటి అమ్మా, ఈరోజు అదే.
విఎల్టీ కూడా ఏమని అడిగినారంట స్థలానికి డాక్యుమెంటేషన్. ఇది కార్పొరేషన్ స్థలం.
రియల్టీ కట్టినంత మాత్రాన ఓనర్షిప్ రైట్స్ రావు. It is very well defined in your payment receipt. కోర్టులో కూడా అట్లే చెప్పాలి.
అదే మినరల్ వాటర్ ప్లాంట్ రన్ అవ్వట్లేదు.
మనం ఓన్లీ కన్స్ట్రక్షన్ వాళ్ళు మా మేము పొజిషన్లో ఉన్నాము, మా దాన్ని డెమాలిష్ చేస్తున్నారంటే కోర్టు ఫైనలైజ్ చేసేదాకా స్టేటస్.
అయినా ఇది మన ఫెయిల్యూరే. వాడికి అంత టైం కూడా ఇవ్వకుండా కొట్టి పడేసి ఉండొచ్చు కదా. వెనక్కి ముందుకు పోవాలా లేదా అనుకునే లోపల వాడు టైం ఇచ్చినారు.
మాదని మాదని పేపించుకొని, ఈడు మాదని పేపించుకొని చివరికి ఆమె కోర్టుకు హాజరు కాకపోతే ఇది ల్యాండ్ ఏమని
క్లీన్ చేయించుకోవాలి కదా. కాలువల్లోనే చెత్త వేస్తుంటారు. ఆ కాలువలన్నీ అవే ఉన్నాయి. మన మన ఇళ్ళలో నుంచి వచ్చిన చెత్త కాలువలో వేస్తాను, దానివల్ల నీళ్లు పోవు, పేరకపోతాయి.
సరే అంటే సార్ తెలియకుండా అసలు మేమేం చెప్పలేము.
చెప్పండి.
ప్రతాప్ తీస్తాం.
ఇప్పుడు మళ్ళీ క్లీన్ చేపిస్తున్నాము, మళ్ళీ వేయొద్దండి ఎవరు చెత్త.
తండ్రులు తీపిస్తా ఉంటారు.
చూసిన వాళ్ళు గట్టి కొద్దిగా గట్టిగా అరసండి, మా కాలంలో చూసాను,
పెన్షన్ వస్తుందమ్మా నీకు?
ఇప్పుడు అట్లా తీయలేదని చెప్తాను, అట్లే గట్టిగా అరసండి వాళ్ళు.
అయినా అట్లా అడిగితే
ఆటో వస్తుందా?
వస్తుంది సంది రోజు.
ఆటో.
ఎవరి గవర్నమెంట్ అమ్మా? ఎవరి గవర్నమెంట్ ఏం చేసుకుంటున్నారు?
అది కాదు మేడం, కాలువలో వేసుకుంటే అరిస్తే కానీ మా ఇంటి ముందర మేము వేసుకుంటున్నాము.
నమస్కారం. ఈరోజు మన కడప స్వచ్ఛ కడపలో భాగంగా తెలుగుదేశం పార్టీ శ్రేణులంతా మాసాపేట జంక్షన్ నుంచి మాసాపేట క్వార్టర్స్ లో మొత్తం చూడడం జరిగింది. ఈ సందర్భంగా శానిటేషన్ సంబంధంగా ఉన్న సమస్యల్ని నోటిఫై చేయడం జరిగింది. సచివాలయ సిబ్బందితో కానీ, అలాగనే కొన్ని చోట్ల ట్రాన్స్ఫార్మర్స్ కింద లెవెల్లోగా ఉండి ప్రజలకు ఇబ్బందికరంగా ఉన్నాయి. వాటి మీద ఫెన్స్ వేయడం కానీ, హైట్ లేపడం మీద ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కూడా తెలియజేయడం జరిగింది. వాళ్ళని కూడా ఆ యొక్క కరెక్షన్ కూడా చేయడం అని చెప్పడం జరిగింది. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. ఇక్కడ తెలుగుదేశం పార్టీ వ్యక్తి గెలవడము, ఇందులో భాగంగా మన కడప స్వచ్ఛ కడపను ప్రధాన భూమికగా తీసుకొని పనిచేస్తా ఉన్నాము. మన వీధులు శుభ్రంగా ఉంటే మన ఆరోగ్యాలు భద్రంగా ఉంటాయి. So that is the main motive తో పనిచేస్తా ఉన్నాము. కడప ప్రజల యొక్క ఆరోగ్యాలు, వాళ్లకు పరిశుభ్రమైన వాతావరణము, సరైన లైఫ్ స్టైల్ ఇచ్చే విధంగా పార్టీ పనిచేస్తా ఉంది. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరూ పనిచేస్తున్నారు. మాసాపేట డివిజన్ లోని డివిజన్ ఇన్ఛార్జ్ కానీ, బూత్ ఇన్ఛార్జ్ కానీ అందరూ దీంట్లో కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అలాగనే సచివాలయ సిబ్బంది కూడా పార్ట్ ఆఫ్ the programme. అలాగనే వివిధ డిపార్ట్మెంట్స్, ఎలక్ట్రిసిటీ కానీ, హౌసింగ్ కానీ ప్రతి ఒక్కరూ వచ్చేసి ఈ యొక్క ఎక్కడికక్కడ సమస్యలను వాళ్ళను ఒక one week ten days time ఇచ్చేసేసి వాటిని రెక్టిఫై చేసేసి మళ్ళీ రివర్ట్ బ్యాక్ అయ్యే విధంగా పనిచేస్తున్నామని తెలియజేస్తున్నాం. Thank you.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.